Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి ఈరోజు Hit TV స్టూడియోలో ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నారు. అతను పేరు కూడా మహేష్. మరి మహేష్ గారు ఒక సినిమాలో హీరోగా కూడా ఇప్పుడు ఫస్ట్ సినిమాతో తెరకెక్కబోతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఆ సినిమా పేరు సార్ జాంబి. అంటే కొత్తగా ఉందా వినడానికి? నిజంగా సార్ జాంబి. ఈ సార్ జాంబి అనే సినిమా త్వరలో మరి మన ముందుకు రాబోతుంది. ప్రేక్షకులందరూ కూడా దాన్ని ఆదరించాలి. ఆ సినిమా ఉద్దేశించే ఈరోజు మన ముందు మహేష్ గారు మన ముందు ఉన్నారు. ఆ సినిమాలో హీరోగా ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. మరి అసలు ఈ సినిమా మీనింగ్ ఏంటి, ఈ సినిమాలో ఎలాంటి కథ చూపించబోతున్నారు, ప్రేక్షకుల ముందుకి ఎలా తీసుకురాబోతున్నారు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, నమస్తే. ఫైన్ ఫైన్ మేడం, చాలా బాగున్నాం.
Fine fine.
Fine.
కానీ విచిత్రం ఏంటంటే ఫస్ట్ సినిమా పేరు వినగానే ఆ టైటిలే ఒక అంటే కన్ఫ్యూజన్గా ఉంది, అంటే ఏంటి అనేది ఉంది. సార్ జాంబి కొత్తగా అనిపించింది. ఫస్ట్ దీని గురించి తెలుసుకున్నాక మీ గురించి తెలుసుకుంటాను సార్.
ఓ
సార్ జాంబి ఏంటి సార్ అసలు ఈ సార్ జాంబి?
ఓకే అండి. యాక్చువల్గా సార్ జాంబి అని పెట్టడానికి అంటే మీరు అడిగారు కదా ఇప్పుడు ఒక డిఫరెంట్గా కొత్తగా ఉందని.
అవును
సో జాంబీ సినిమాలు చాలా వచ్చాయి మీకు, కానీ ఇట్లాంటి టైటిల్ రావడం ఫస్ట్ టైం.
అవును.
అంటే ఒక మనిషికి ఒక ఐడెంటిటీతో ఎట్లా చెప్తామో ఇది కూడా అలాగే సార్ అని zombie, sir zombie, sir zombie
Okay, sir zombie అని ఒక ఒకరి గురించి చెప్తున్నారు ఇక్కడ.
చెప్తున్నారు.
ఓకే, మనకు క్లా క్లియర్ అయింది కదా. సార్ జాంబి అనేది ఒక కొత్తగా ఉండడానికి, అంటే ఈ టైటిల్ కూడా కొత్తగా తీసుకొని ఎన్నుకొని పెట్టారు. కానీ ఒక వ్యక్తి గురించి చెప్పడానికే ఇది సార్ జాంబి అని చెప్పేసి టైటిల్ ఎంచుకోవడం జరిగింది. ఓకే సార్, ఇక మీ గురించి.
యాక్చువల్గా హీరోగా అయితే ఫస్ట్ మూవీ అండి.
ఓకే
నేను చా అంతకుముందు చేసి ఉన్నాను, సినిమాలు చేసి ఉన్నాను. యూట్యూబ్ అది కూడా పరిచయం, చాలామందికి పరిచయం నేను.
ఓకే, అంటే ఇంతకుముందు సినిమాలు హీరోగా చేశారా ఇట్లా ఏంటి?
ఇప్పుడు ప్రజెంట్ రిలీజ్ అంటే చేశానండి. రిలీజ్కు ఇప్పుడు మంచి లీడ్ రోల్స్ వచ్చేసి ఇప్పుడు రిలీజ్కు ఉన్నాయి త్వరలో. ఫస్ట్ ఈ మూవీ ద్వారా హీరోగా ఎంటర్ అవుతున్నాను.
ఓకే,
ఒక టూ ఇంకో అదర్ టూ మూవీస్ ఉన్నాయి. దాంట్లో నెగిటివ్ రోల్స్ వల్ల బయటకు వస్తున్నాను, తెలుసు పబ్లిక్లోకి వస్తున్నాను.
ఆహా, అంటే ఫస్టే ఫుల్ లెంత్ క్యారెక్టర్ తోటి సినిమాలు చేశారు.
అవును,
ఆయన విలన్ రోల్స్ కూడా కొన్ని సినిమాలు చేశారు.
చేశాను,
కానీ ఒక హీరోగానే ముందు తెర మీదకి వస్తున్నారు.
తెర మీదకి వస్తున్నాను.
అవి ఇంకా రిలీజ్ అవ్వడానికి టైం ఉంది.
అవునండి, thank you అండి, thank
ఓకే, కంగ్రాచులేషన్స్ అండి. ముందుగా హీరోగా మీరు ఇంట్రడ్యూస్ అవుతున్నందుకు కూడా, ఎందుకంటే తెర మీదకి కూడా ఒక హీరోగానే రాబోతున్నారు ఫస్ట్. ఓకే, ఆ సినిమాలో అంటే ఎవరి సినిమాలు అంటారు సార్ మీరు ఫుల్ లెంత్ క్యారెక్టర్స్ చేసినవి కూడా?
ఇప్పుడు ఎక్స్ క్రాస్ రోడ్ అని ఒకటి ఉందండి.
ఓకే,
దాంట్లో పోలీస్ ఆఫీసర్గా negative role, full length character. ఇంకోటి వచ్చేసి దుమారం అని చెప్పేసి యాంటీ విలన్ రోల్. ఒక విలన్కి ఎంగులో ఎట్లా క్రూషియల్ ఉంటాడు అనేది ఈ సినిమాలో కనిపిస్తుంది అనమాట.
బా,
విలన్కి ఎంగు రోల్.
మంచి మంచి రోల్స్ ఎంచుకున్నారు.
అవునండి.
ఇంకా ఇప్పుడు ఈ సార్ జాంబీ సినిమాకి వచ్చేసరికి ఈ సినిమా అంటే షూటింగ్ పూర్తి చేసుకుందా సార్? రిలీజ్ ఎప్పుడు, ఏంటి, ఎలా అనుకుంటున్నారు?
ఇది ఈ కంప్లీట్ చేసుకొని కూడా ఈ మధ్య అయిపోయిందండి. పోస్ట్ ప్రొడక్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది.
Okay ఓకే,
almost first copy ready అయిపోయింది. సో సెన్సార్ వాళ్ళ నుంచి కూడా మనకు త్వరలో రాబోతుంది. సో ఇంకేంటంటే డిస్ట్రిబ్యూటర్ ద్వారా మార్కెట్లోకి వెళ్ళాలని చూస్తున్నాము. అతి త్వరలో అంటే తక్కువ టైంలోనే ముందుకు రాబోతుంది ప్రేక్షకుల ముందుకి.
తక్కువ టైంలోనే రిలీజ్ అవ్వబోతుంది.
తక్కువ టైంలోనే.
కానీ ఎన్ని రోజులు షెడ్యూల్ సార్ ఇది? ఈ సినిమాది?
ఇది ఆల్మోస్ట్ టూ అంటే టూ షెడ్యూల్స్ అండి. షెడ్యూల్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ అనుకుంటున్నా.
ఓకే,
ఒక టూ షెడ్యూల్లో కంప్లీట్ చేశారు మా డైరెక్టర్ గారు.
Thirty days thirty డేస్లో కంప్లీట్ అయింది.
Thirty days కంప్లీట్ అయింది.
ఈ సినిమా చేస్తున్నప్పుడు మీ ఎక్స్పీరియన్స్ అంటే అంతకుముందు మీరు ఫుల్ లెంత్ రోల్స్ చేశారు, కానీ ఒక విలన్ రోల్స్ చేశారు, కానీ ఒక హీరో రోల్కి వచ్చేసరికి ఎలా అనిపించింది సార్?
యాక్చువల్లీ చెప్పాలంటే ఏంటంటే నాకు నెగిటివ్ రోల్స్ చేసినప్పుడు కొంచెం ఈజీగానే అనిపించింది. అంటే ఆ యాటిట్యూడ్ చూపెట్టడం కానీ అవి కానీ వాటితో పోల్చుకుంటే ఇది కొద్దిగా కష్టమే అనిపించింది. అంటే ఇది అన్ని రకాలుగా ఉండాలి.
ఇది అన్ని రకాలుగా ఉండాలి కదా,
హీరోగా వచ్చేసి మనం నిలబెట్టుకోవాలి కాబట్టి దీంట్లో పా మనకిచ్చిన ఈ క్యారెక్టర్ ఏంటంటే హర్రర్, ఇది ఒక horror cinema.
Okay, horror concept.
Horror కాన్సెప్ట్లో ఒక జాంబీ ఓరియంటెడ్ సినిమా ఇది.
జామ్ జాంబీ ఓరియంటెడే, అందుకే ఇది సార్ జాంబి అని పెట్టారా?
జాంబీ ఓరియంటెడ్ సార్ జాంబీ అని పెట్టారు. అవును.
ఓకే,
సో ఇందులో ఏంటంటే డిఫరెంట్ అన్నితో పోల్చుకుంటే దీంట్లో డిఫరెంట్ యాక్టింగ్ ఉంటుంది. యాక్టింగ్ స్కిల్స్ ఎక్కువ ఉండాలి దీంట్లో.
అవును,
కాబట్టి కొంచెం కష్టంగానే చేశాను.
డేర్నెస్ కూడా ఎక్కువే ఉండాలి, డేర్నెస్ కూడా ఎక్కువే ఉండాలి.
డేర్నెస్ ఉండాలి.
<chuckles> ఫైట్ సీన్స్ అవి ఉన్నాయా సార్?
ఫైట్ ఒక క్లైమాక్సే ఉంటుందండి.
ఒక క్లైమాక్స్లో ఫైట్ ఉంది.
ఒక క్లైమాక్స్ ఫైట్ ఉంటుంది.
మీకు అంటే హీరోగా బాగా అనిపించిందా, ఈ విలన్గా బాగా అనిపించిందా?
సో అంటే నేను ఇండస్ట్రీలోకి రావడానికి కారణం కూడా ఏంటంటే ప్రేక్షకులు నన్ను ఏ రకంగా ఆదరిస్తారు, నన్ను నెగిటివ్ క్యారెక్టర్లో యాక్సెప్ట్ చేస్తారా, ఒక హీరో యాక్సెప్ట్ చేస్తారా. సో దాంట్లో చేశాను, హీరోగా చేశాను.
ఓకే,
ఇక ప్రేక్షకులు డిసైడ్ చేయాలి నన్ను ఏ రకంగా చూడాలనుకుంటున్నాను అనేది
<laughs> ఏ రకంగా చూడాలనుకుంటున్నారు అనేది మీ సినిమాలు రిలీజ్ అయినాక ప్రేక్షకులే డిసైడ్ చేస్తారంటారు.
డిసైడ్ చేయాలి. అదే.
ఓకే, ఈ సినిమా చేస్తున్నప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్? అంటే ఎలా లొకేషన్లో ఉండడం కానీ, ఇప్పుడు డైరెక్టర్ డైరెక్టర్ ఎవరు సార్ దీనికి?
దీనికి డైరెక్టర్ వచ్చేసి ఎన్ఎన్ రాజు గారు అండి.
ఎన్ఎన్ రాజు గారు.
ఎన్ఎన్ రాజు గారు తను దాదాపు చాలా ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు.
ఓకే,
మంచి రైటర్ ఆయన. సో ఒక డైరెక్టర్గా బయటికి రావాలని చెప్పేసి ఈ సినిమా ద్వారా తను కష్టపడుతూ మమ్మల్ని కూడా ఒక హీరోగా మోటివేట్ చేసి ఈ సినిమాకు నన్ను పెట్టుకోవడం జరిగింది.
ఓకే ఓకే ఓకే. మరి మీకు జోడీగా హీరోయిన్?
కన్నడ అమ్మాయి అండి. అమ్మాయి పేరు సీత.
ఆహా, ఈరోజు తనను కూడా తీసుకొని వచ్చి ఉంటే బాగుండేది.
సో తను కూడా త్వరలో, అదే చెప్పబోతున్నాను యాక్చువల్ త్వరలో రాబోతుంది.
<chuckles>
ఆమె కూడా రాబో ప్రేక్షకుల మధ్యలో రాబోతుంది.
రావాలి ఖచ్చితంగా, ఆదరిస్తారు తెలుగు మూవీస్, తెలుగు ఇండస్ట్రీ నిజంగా అందరికీ కూడా ఇక్కడ ఖచ్చితంగా అవకాశాలు కల్పిస్తారు.
అదే.
అలాగే తను కూడా వస్తుంది కాబట్టి తనకు కూడా మేము కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. తను రాకపోయినా కానీ తనతో ఎలా ఉంది మీ బాండింగ్ అంటే సినిమా అంతవరకు?
Thank you thank you. బాగుందండి. అమ్మాయి కూడా చాలా అంటే చెప్పాలంటే అంటే షేమ్ ఫీల్ కాదు. షేమ్ కెమెరా ఉంది ఏంటి అని చూడదు. సో తన వర్క్ ఏందో తను కంప్లీట్ చేసుకుంటుంది.
తన పేరు సీ సీత సీతా మహాలక్ష్మి పేరు మాత్రం <chuckles> బాగుంది సార్, సీతా మహాలక్ష్మి.
సీత. సీతా మహాలక్ష్మి.
ఓకే, అంటే సెట్లో ఆన్ సెట్లో మీరు అంటే ఇప్పుడు ఇప్పటిదాకా షూటింగ్ పూర్తి చేసుకున్నారు, బాగుంది. ఇప్పుడు తెర మీదకి రాబోతుంది సినిమా. అంటే ఈ తెర మీదకి వస్తున్న ఈ తరుణంలో అంటే చాలా మంది కూడా పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, వాళ్ళకే కొన్నిసార్లు చాలా పాప్ ఫ్లాప్లను ఎదుర్కొంటూ ఉన్నారు వాళ్ళు.
అవునండి.
అలా అని చెప్పేసి వాళ్ళ కెరియర్ ముందుకు సాగుతూనే ఉంది.
అవునండి.
కానీ ఇప్పుడు మీరు ఇండస్ట్రీలోకి అడుగు పెడుతూ ఇప్పుడు నేను ఎదగాలి నా కెరియర్ పరంగా అని చెప్పేసి ఒక హీరో పరంగా కూడా నేను అవ్వాలి అనుకుంటున్నారు. అంటే వాళ్ళతో పోల్చుకుంటే మరి మీరు ఎదగలరని మీ నమ్మకం మీకు ఉందంటారా?
మన కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎప్పుడైతే మనకు బావుంటాయండి, మన మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా గోల్ సాధిస్తాం.
హ్మ్.
అంటే అవతలతో వ్యక్తితోటి ఎప్పుడైతే కంపేర్ చేసుకుంటామో మనం తగ్గిపోతాం.
హ్మ్.
సో, ఆ కంపారిజన్ నేను చేసుకోను.
హ్మ్.
నాకు ఉన్న టాలెంట్‌ని నేను నిరూపించుకుంటూనే ఎళ్తాను.
నిరూపించుకుంటూనే వెళ్తారు. ఓకే. మీ క్యా మీకు సపోర్టింగ్ క్యారెక్టర్స్ అందరూ కూడా ఎలా ఉంటారు లొకేషన్‌లో మీకు?
చాలా బావుంటదండి.
చాలా బావుంటారు.
బావుంటది.
ఆ!
యాక్చువల్‌గా ఒక ఆహ్, చెప్పాలంటే సినిమా అనేది మంచి ఒక మంచి వాతావరణం.
హ్మ్.
అంటే కలగొల్పుతనం.
హ్మ్.
అంటే అందరితో మొత్తం సెట్ ఒక సినిమా అంటే యూనిట్‌లో అందరూ కూడా చాలా కలుపుగోలుగా ఉంటారు. యాక్టర్స్‌తో సహా ఆహ్, కో యాక్టర్స్ గానియండి, డైరెక్టర్ గానియండి, సెట్ బాయ్స్ గానియండి, కెమెరామ్యాన్ గానియండి, ఎవ్రీథింగ్ ఒక మంచి వాతావరణం అని చెప్పాలి దాన్ని.
హ్మ్. హ్మ్. వాతావరణం. అందరూ బాగా సపోర్టింగ్ ఉంది.
అందరూ బావుంటారు. సపోర్టింగ్ ఉంటారు.
ఓకే. ఈసారి ఖచ్చితంగా కూడా మీ సపోర్టింగ్ క్యారెక్టర్స్ కావచ్చు, అలాగే మీకు జోడీగా వ- నటించిన సీత వాళ్ళందరినీ కూడా పెడదాం ఖచ్చితంగా కూడా.
షూర్. షూర్. తప్పకుండా అండి.
వాళ్ళందరినీ కూడా మళ్ళీ మా స్టూడియోకి ఆహ్వానిస్తాము. ఖచ్చితంగా వాళ్ళని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాము. అదే కాకుండా ఇప్పుడు మీ విషయానికి వస్తే సార్, ఇప్పుడు మీరు ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నేను ఆహ్, అంటే గత రెండు ఇయర్స్ నుంచి ట్రావెల్ అయితున్నానండి.
హ్మ్.
బిఫోర్ ఉన్నాను.
హ్మ్.
కానీ కొన్ని కారణాల వల్ల పక్కకు రావాల్సొచ్చింది. సో, మళ్ళీ నాకు ఉన్న ఇంట్రెస్ట్‌ని చంపుకోలేక లాస్ట్ రెండు ఇయర్స్ నుంచి ట్రావెల్ అయితున్నాను.
హ్మ్.
లాస్ట్ రెండు ఇయర్స్ నుంచి అయితే నాకు బాగుందని అనుకోవాలి. ఎక్కడ కూడా ట్రావెల్ ఆగలేదు నాది.
బావుందని అనుకోవాలి. ఆ!
అంటే సినిమాలు వస్తున్నాయి, చేస్తున్నాను.
హ్మ్.
రిలీజ్‌కి రెడీ అయితున్నాయి.
హ్మ్.
So, one by one support దొరుకుతుంది నాకు. మంచి సపోర్ట్ దొరుకుతుంది.
హ్మ్.
దీంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. నా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
అంటే ఒక తెలంగాణ గడ్డ నుంచి ఒక హీరో రాబోతున్నారు ఇండస్ట్రీకి అనుకోవచ్చా?
తప్పకుండా అండి.
<laughs> ఎందుకంటే హ్మ్, ఆహ్, మెయిన్‌గా ఇక్కడ తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు చాలా తక్కువ.
తప్పకుండా అనుకోవచ్చు.
మన చిత్ర పరిశ్రమలో తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు చాలా తక్కువ.
అవును.
అలాంటిది తెలంగాణ వాళ్ళు చాలా తక్కువ.
అవునండి.
అందుకు మరి తెలంగాణ గడ్డ నుంచి నల్గొండ జిల్లాలో మీరు పుట్టారు. అలా అక్కడి నుంచి సినిమా కెరియర్‌లో ఉండాలి అని చెప్పేసి నా కెరియర్ సినిమా రంగంలో ఉండాలని మీరు ముందుకొస్తూ ఉన్నారు. కానీ ఎవరిని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని మీరు ఈ ఇండస్ట్రీకి రావడం జరిగింది సార్?
ఇన్‌స్పిరేషన్ అంటే ఇండస్ట్రీలో ఉన్నారండి చాలా. అంటే పేర్లు ఒకటి రెండు చెప్పగలను కానీ అందరి పేర్లు చెప్పలేము మనం.
హ్మ్. <laughs> చెప్పాలి.
ఆహ్, నాకు ముఖ్యంగా అంటే యాక్చువల్‌గా నేను చూస్తూ పెరిగింది నాగార్జున.
ఆ!
నాకు చాలా ఇష్టమైన యాక్టర్‌లో నాకు ఆహ్, నాగ అంటే నటన కింగ్ నాగార్జున గారు.
ఆ! కింగ్ నాగార్జున. ఆ!
తర్వాత నటన ప అంటే నటన పరమైన, డాన్స్ పరంగా అయినా ఏదైనా చిరంజీవి గారు ఇష్టం.
చిరంజీవి. చిరంజీవి గారిని ఇష్టపడని వాళ్ళెవరు?
నాకు ఎవరుండరు.
అది.
హ్మ్. సో, నాకు రోల్ మోడల్స్ బాగా చెప్పాలంటే ఇండస్ట్రీలో వీళ్ళిద్దరు.
వీళ్ళిద్దరు. వాళ్ళిద్దరిని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని మీరు కూడా ఇండస్ట్రీకొచ్చారు.
నేను కూడా ఏంటంటే ఒక ఏజ్ వచ్చినా కూడా నాగార్జున లాగా ఉండాలనుకుంటాను నేను.
హ్మ్. ఏజొచ్చినా నాగార్జున సాధ్యం అంటారా అది?
ఏజ్ వచ్చినా నాగార్జున లాగా ఉండాలనుకుంటాను. అది ఆయనకు సాధ్యపడింది మనకు పడతో లేదో చూడాలి మనం.
<laughs> ఆయనకి ఎప్పటికైనా సాధ్యమే అనుకోవాలి.
చదవరు.
ఎందుకంటే ఇప్పటికి కూడా బాగా మెయింటైన్ చేస్తారు కాబట్టి.
బాగా మెయింటైన్ చేస్తారు.
ఈ మాట వింటారు నాగార్జున గారు, సార్ మీరు కూడా వినండి సార్, మీకులాగా ఉండాలని చాలా మంది రెడీ అవుతున్నారు ఇక్కడ.
హ్మ్.
కానీ ఎంతవరకు సాధ్యమవుద్దో కూడా చూద్దాము.
హ్మ్.
కానీ ఇంకొక విషయం, మీ సినిమాకి వచ్చేసరికి సార్ జాంబి. ఈ సార్ జాంబి అనేది అంటే ఇది మొత్తం విలేజ్ బ్యాక్డ్రాప్ అంటారా లేకపోతే ఎట్లా సార్?
లేదండి. విలేజ్ బ్యాక్‌డ్రాప్ కాదు.
హ్మ్.
అంటే ఓ చ ఇది ఒక content different suspense thriller movie.
హ్మ్.
అన్ని రకాలుగా దీంట్లో మీరు లొకే అన్ని అన్ని రకాల లొకేషన్స్ చూస్తారు దీంట్లో.
హ్మ్.
ఒక ఫారెస్ట్ చూస్తారు, ఒక సీ ప్లేస్ చూస్తారు, ఒక అంటే హైదరాబాద్ కల్చర్ చూస్తారు.
హ్మ్. హ్మ్.
అన్నీ చూస్తారు దీంట్లో. అన్నీ చూస్తారు.
అన్నీ చూస్తారు. మొత్తానికైతే ఇది ఒక ఇదిలో రాబోతుంది అంటారు, జాంబియా ఇదిలో రాబోతుంది ఈ సినిమా.
అవుతుంది. అవును.
నెక్స్ట్ ఏంటి సార్ మీ ప్లానింగ్?
ఇంకా ఈ మూవీ రిలీజ్ తర్వాత నేను వెయిటింగ్ అండి. ఏంటి నా కెరీర్ ఎలా ఎళ్తుంది?
ఆ!
అందరు కలిసి ఎలా డిజైన్ చేస్తారు నన్ను? సో, ఒక విలన్‌గా యాక్సెప్ట్ చేస్తారా?
ఎలా డిజైన్ చేస్తారు?
లేకపోతే ఒక హీరోగా యాక్సెప్ట్ చేస్తారా? అనేది నాకు మచ్ వెయిటింగ్.
హ్మ్.
చ ఆ వెయిటింగ్‌లో ఉన్నాను నేను.
ఆ వెయిటింగ్‌లో ఉన్నారు. అంటే ప్రేక్షకులు నన్ను ఏ పాత్రలో అయితే ఎక్కువగా ఆదరిస్తారో దానికి ఫిక్స్ అయిపోయి అలా ఎళ్దామనే ఇదిలో మీరున్నారు.
ఉన్నాను. ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళు ఆదరిస్తేనే కదండీ మనం ముందుకెళ్ళేది.
అవును.
ఇప్పుడు మనమేదో కావాలని చేసి మనం తెర మీదకి రావడం కాదు కదా! వాళ్ళ ఇష్టం ఏదైతే చూపిస్తారో వాళ్ళ కోసం మనం మోటివేట్ ముందుకెళ్తే బావుంటదని ఆలోచన నాకు.
హ్మ్. చాలా మంది కూడా సినిమా ఇండస్ట్రీకి ఫ్యాషన్ మీద కూడా వస్తున్నారు.
అవును.
వాళ్ళ దగ్గర ఎలాంటి టాలెంట్ లేకపోయినా ఒక ఫ్యాషన్‌తో వచ్చి చాలా మంది ఫేమస్ అవుతూ ఉన్నారు.
అవును.
అంటే మీరు ఫ్యాషన్‌తో వచ్చారా? లేకపోతే ఎలా ఇష్టంతో వచ్చారా?
నేను ఇష్టంతోటండి. ఇష్టం, ఫ్యాషన్ రెండు కూడా. నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ ఇండస్ట్రీలో రావాలి, రావాలి, రావాలని ఎప్పటినుంచో కష్టపడుతూ ఉన్నాను.
ఆ! హ్మ్.
So, ఇన్నాళ్టికి సాధ్యమైంది అనుకుంటున్నాను.
okay. సాధ్యమైందని అనుకుంటున్నారు.
అ అనుకుంటున్నాను.
Okay. Very good. Congratulations అండి.
Thank you అండి.
ఎందుకంటే చాలామంది తన గోల్ ఇదే అనుకోని కూడా వస్తూ ఉంటారు చాలామంది.
అవును.
ఈ ఈ సినిమా చేస్తున్నప్పుడు మీకేదైనా చేదు అనుభవాలు ఎదురయ్యాయా?
చేదు అనుభవాలు మీన్స్ అంటే ఒక యాక్టింగ్ పరంగానే అంటే కష్టపడాల్సొచ్చింది.
హ్మ్.
అట్లా మోల్డ్ చేసుకున్నారు మా డైరెక్టర్ గారు నన్ను. ఈ సినిమాకి ఎలా కావాలో యాక్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు తను.
హ్మ్. కాంప్రమైజ్ అవ్వలేదు.
ఒకటికి నాలుగు సార్లు చేయించుకున్నారు. కొత్త వాళ్ళని చూడలేదు నన్ను.
హ్మ్.
సో, సహకరించారు, బాగా చేశారు.
హ్మ్.
అది తప్ప మిగతాదంతా వెరీ గుడ్. అంటే అది కూడా బాధని కాదు.
Very good. హ్మ్.
సో, మ సినిమా పరంగా మంచిగా రావాలి కాబట్టి, అందరూ ఆదరించాలి కాబట్టి, వాళ్ళు పెట్టుబడులు పెట్టి తీస్తారు కాబట్టి, ఎందుకంటే అన్ని రకాలుగా బాగుండాలని కష్టపడ్డాం మేము సినిమా.
హ్మ్. అవును. ఈ సినిమాకి సంబంధించి మీరు మర్చిపోలేని సిట్యుయేషను, మీకు హ్యాపీగా ఫీల్ అయ్యే సిట్యుయేషన్ ఏమున్నాయంటారు?
ఇందులో ఉన్నాయండి. అంటే <clears throat> songs ఉన్నాయి.
హ్మ్.
ఆహ్, మంచి అంటే ఫీల్ సాంగ్ ఉంది. ఒక సాడ్ సాంగ్ ఉంది.
హ్మ్.
ఆహ్, మంచి మంచి లొకేషన్స్‌కెళ్ళాము. వా సినిమాతో పాటు నేచర్‌ని కూడా ఎంజాయ్ చేశాము.
హ్మ్.
సో, అన్ని రకాల హ్యాపీనెస్ అయితే ఈ మూవీలో చూసాను నేను.
అన్ని రకాల హ్యాపీనెస్. మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే సిట్యుయేషన్, మూమెంట్ ఏంటంటారు?
ఈ సినిమాలో ఆహ్, ఒక ఇష్టమైన క్యారెక్టర్ అంటే బాగా నాకు ఎప్పుడు గుర్తుండిపోయేది.
హ్మ్.
నాన్ స్టాప్ ఒక టెన్ మినిట్స్ క్యారెక్టర్ చేశాను. నాన్ స్టాప్ ఒక character.
Okay.
ఆహ్, horror drama.
Horror drama చేశారు.
ఆహ్, నాన్ స్టాప్ ఉంటదది.
ఆ!
అది మీరు చూశాక చెప్తారు. అంటే ఎంత కష్టం పడ్డారు?
<laughs>
ఎ ఎలా చేశారు? అలా ఆ ఫీల్‌లో మీకు అర్థమైతది.
చూసాకే చెప్తారంటారు.
చెప్తారు.
ఎందుకంటే అంత డెప్త్‌గా ఉంటుంది.
ఇంత డెప్త్‌గా ఉంటది.
అది ఎప్పటికీ గుర్తుండిపోద్దంటారు మీకు.
ఎప్పుడు గుర్తుండిపోతది.
ఓకే. మీకు అంటే మీ లైఫ్ గోల్ ఏంటి సార్? ఎవరితో చేయాలని? ఎవరి డైరెక్షన్‌లో సినిమా చేయాలని మెయిన్? ఉంటది కదా! నేను ఇలా రాజమౌళి గారి సినిమాలో నేను చేయాలి, ఆయన డైరెక్షన్‌లో ఇలా కొంతమందికి ఉంటాయి. చాలా ఆ ఆ ఎయిమ్‌తో వస్తూ ఉంటారు. మీకు?
అంటే అది నాకెంతవరకు సాధ్యమైతదో తెలవదు. అతి ఆశ అనుకోండి, ఆశ అనుకోండి.
ఆ!
సో, ఇండస్ట్రీలో ఉన్నారు పూరి జగన్నాథ్‌తో గాని, లేకపోతే ఒక రామ్ గోపాల్ వర్మతోటి కానివ్వండి, ఒక రాజమౌళితోటి కానివ్వండి, ఇట్లాంటి పెద్ద డైరెక్టర్లతో నాకు సాధ్యమైతదా అని నాకైతే ఆహ్, చేయాలనుంది.
హ్మ్. హ్మ్. ఆహా! ఆ!
అది నా కల మరి కలగానే ఉంటదో, నెరవేరుతదో త్వరలో చూస్తాను నేను మరి.
కలగానే ఉంటదో, నెరవేరుతదో చూద్దాం అనే ఇదిలో ఉన్నారు.
చూద్దాం, వెయిటింగ్‌లో ఉన్నాను నేను.
కానీ వాళ్ళ డైరెక్షన్‌లో చేయాలి అనేది ఉంది.
చేయాలని ఉంది నాకు. ఉంది.
కానీ ఎంతోమంది వస్తుంటారు. బ్యాక్‌గ్రౌండ్ ఉన్నవాళ్ళు చాలా మంది వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు.
అవునండి.
మీది మీకెలా సాధ్యమవుతదంటారు?
ఒకటే అండి. ఇక్కడ బ్యాక్‌గ్రౌండ్ పెద్దవాళ్ళని వదిలిపెడితే నేను ఒక్కటే ఫ్ నమ్మేదేంటంటే, నాకెంతవరకు క్యాపబిలిటీ ఉంది, నా మీద నాకెంత కాన్ఫిడెంట్ ఉంది, నేను చేసి రీచ్ చేయగలుగుతానా లేదా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడో కూర్చొని ఏదో కావాలంటే మనం కాలేము.
హ్మ్.
సో, అక్కడ దాకా వెళ్తేనే మనం రీచ్ అయితాం. ఆ రీచ్ కోసం నేను ఎంతైనా కష్టపడతాను.
హ్మ్.
ఆ రీచ్ గోల్ కోసం సాధిస్తాను నేను.
ఆ రీచ్ గోల్ కోసం సాధిస్తారు.
సాధిస్తాను.
నిజమే. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం కొన్ని సినిమాలు. మరి సంపూర్ణేష్ బాబు గారు ఫస్టు 'హృదయకాలేయం' సినిమా చేశారు.
అవును.
అప్పుడసలు అందరు ప్రేక్షకులు కూడా అసలు ఈయన హీరో ఏంట్రా బాబు!
అవును.
ఆహ్, ఇదేం సినిమారా బాబు అసలు ఇ ఇలా కామెంట్ చాలా నెగెటివ్ కామెంట్‌లొచ్చినాయి.
హ్మ్.
కానీ ఈ రోజున చూసుకుంటే బర్నింగ్ స్టార్ అయ్యాడు.
అవును.
<chuckles> అందరికి అనుకుంటే అవును.
అంటే ఈ రోజుకి తన సినిమాలున్నా లేకున్నా ఇంకా మాట్లాడుకుంటున్నాం.
మాట్లాడుకుంటాము ఖచ్చితంగా. సంపూర్ణేష్ బాబు ఒక హీరో అనే ఇదిగా చెప్పుకోగలుగుతున్నాము.
హీరో అని చెప్పుకుంటాం. అవును.
అదే విధంగా కూడా మీ మీరు ఆవ ఇప్పుడు తనే చేసినప్పుడు మీరు చేయలేరనే ఇదేమున్నది? గ్యా గ్యారంటీగా ఒకవేళ రీచ్ అయ్యే అవకాశం ఉంటే, అదృష్టం ఉంటే అవ్వచ్చు కూడా అక్కడ దాకా కూడా.
అవును. అవును. అవును.
మొత్తం మీదైతే కంగ్రాచ్యులేషన్స్ సార్. ఎందుకంటే మీరు మొదటిసారిగా వెండితెర పైన హీరోగా ఇంట్రడక్షన్ అవ్వబోతున్నారు 'సార్ జాంబి' ఈ సినిమాతో.
అవునండి.
త్వరలో రిలీజ్ కాబోతుంది కాబట్టి కంగ్రాచ్యులేషన్స్ మీ టీమ్‌కి, మీకు మా Hit TV ద్వారా కూడా. మళ్ళీ త్వరలోనే ఇంకో సినిమాతో, ఈ సినిమా హిట్ కొట్టి ఇంకో సినిమాతో మళ్ళీ రావాలని, మా Hit TV స్టూడియోకి రావాలని మేము కోరుకుంటున్నాము. మీరు ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా?
మీ Hit TV తరపున చెప్పాల్సిన ఒకటే అండి. ప్రేక్షకులు ఆదరించండి మా సినిమాని. నిలబెట్టండి.
ఖచ్చితంగా.
మా నెక్స్ట్ సినిమాలకు మమ్మల్ని ప్రమోట్ చేయండి.
నెక్స్ట్ సినిమాలకి ఖచ్చితంగా ప్రమోట్ చేస్తాము.
ప్రమోట్ చేయండి.
ఖచ్చితంగా ప్రమోట్ చేస్తాం. చూసాం కదా మరి సార్ జాంబి అంటే ఇది అందరికీ కూడా జాంబియా అనేది మనం చూసాం, కానీ సార్ జాంబి అని ఒక కొత్త టైటిల్ తోటి కూడా మళ్ళీ ఎండ్ వెండి తెర మీదకి రాబోతుంది సినిమా, త్వరలో రిలీజ్ కాబోతుంది. ప్రేక్షకులందరూ కూడా దాన్ని ఆదరించాలని కూడా మేము ఆశిస్తున్నాము. మరి ఈ సినిమా సంబంధించి కూడా మహేష్ హీరో, మరి మహేష్ బాబు కాదు ఇక్కడ మహేష్, మహేష్ బాబు హీరో కాదు ఇక్కడ మహేష్, మళ్ళీ మహేష్ హీరోగా రాబోతున్నారు. ఈ మహేష్ ఆ మహేష్ మహేష్ లాగే హిట్లు సాధించాలని కూడా హృదయ మనమైతే హృదయపూర్వకంగా కూడా కోరుకుందాము. అదే కాకుండా ఇంకొక విషయము, మరి ఈ సినిమాని ప్రేక్షకులందరూ కూడా ఆదరించాలి, హిట్ సూపర్ డూపర్ హిట్ అయ్యేలాగా కూడా చేయాలి అని మనం కూడా కోరుకుందాం మనస్ఫూర్తిగా. మరి మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు చూస్తూనే ఉండండి Hit TV.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.